నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీమేధ ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్నాము. సో ఈ స్కూల్లో గత కొన్ని రోజుల నుంచి పిల్లల్ని, 10th class పిల్లల్ని ముఖ్యంగా టార్గెట్ చేసి బాగా హింసకు గురి చేస్తున్నారని చెప్తున్నారు. బయట ఏదైతే
మరి వారిని అదేవిధంగా శ్రీదేవి అనేటువంటి మేడం కూడా మరి పిల్లల్ని ఇంటర్నల్ మార్క్స్ కట్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం జరిగిందని అంటున్నారు. కాబట్టి ఆ ముగ్గురు ఈ స్కూల్కి కొంత ప్రాబ్లం అయినట్టు కనిపిస్తూ ఉంది విద్యార్థులు చెప్పినటువంటి విషయానికి అనుగుణంగా. మరి తప్పకుండా వారిని మేనేజ్మెంట్ ఇమ్మీడియట్గా వాళ్ళని తొలగించి మరి విద్యార్థులందరూ కూడా మరి మంచి వాతావరణంలో విద్యను అభ్యసించేటట్టుగా చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ ముగ్గురిని తొలగించకపోతే గవర్నమెంట్ పరంగా వారికి మెమో ఇచ్చేసి వీలైతే ఇది DO గారి దృష్టికి తీసుకెళ్ళి తగు చర్య కోసం DO గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
విద్యాలయాలు దేవాలయాలుగా భావించి పిల్లలను వాళ్ళ మీద నమ్మకంతో ఇక్కడ పంపిస్తారు పేరెంట్స్. ఇట్లా టీచర్స్ వార్డెన్స్ కానీ ఇట్లా మిస్బిహేవియర్ ఆడపిల్లల పైన చేయడాన్ని మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అంటే వాళ్ళు ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇద్దరు లేడీ వార్డెను, లేడీ జెంట్ ఎవరైతే వార్డెన్ ఉన్నారో వాళ్ళ మధ్యన జరుగుతుంది అనేటువంటి విషయం చెప్పారో తప్పది. ఇక్కడ ఉండాల్సింది ఇది విద్యాలయం కాబట్టి ఇక్కడ విద్యార్థులకి వాళ్ళకి నైతికంగా ఎదిగేటట్టుగా బిహేవ్ చేయాలి తప్పిస్తే ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దానిపైన DO గారి దృష్టికి తీసుకెళ్తాం.
గతంలో ఈ పాఠశాల మీద ఎన్నో వివాదాలు సృష్టించినాయి.
ఆరోపణలు వచ్చినాయి.
గతంలో ఒక అబ్బాయి క్లాస్ రూమ్ క్లాస్ జరుగుతున్నప్పుడు కూడా ట్రాన్స్ఫార్మర్ దూకేయబడి చివరికి మరణ స్థాయికి వెళ్ళిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా స్కూల్ పర్మిషన్ ఎందుకు రద్దు చేయలేకపోతున్నారు?
అంటే ఒక స్కూల్ని పర్మిషన్ రద్దు చేయాలంటే దానిపైన విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, విద్య మెయిన్గా విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరి దాన్ని రెక్టిఫై చేయించడం అనేటువంటి జరిగింది. ఆ విద్యార్థి ఆ రోజు అలా వెళ్ళిపోవడం అనేటువంటిది మీకు అందరికీ కూడా తెలుసు. దానిపైన DO గారికి ఇంటిమేషన్ ఇచ్చాము, రిపోర్ట్ కూడా పంపించాము. దానిపైన వాళ్ళకి మళ్ళీ మెమో కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ DO గారు కూడా ఓవరాల్గా స్కూల్ని మొత్తం సెట్ చేసుకోవడం జరిగింది. వారు మళ్ళీ ఇది రెండోసారి ఈ విద్యా సంవత్సరంలోనే రెండోసారి పునరావృతం కావడం జరిగింది. దీనిపైన కూడా రిపోర్ట్ ఈరోజు DO గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళ ముగ్గురిని కూడా తొలగించేటట్టుగా మరి DO గారి ద్వారా ఆదేశాలు కూడా ఇప్పడానికి ట్రై చేస్తాం.
జెంట్స్ వార్డెన్ లేడీస్ అమ్మాయిల ఐడి కార్డులు పట్టుకోవడానికి గల కారణం ఏంది? అసలు ఎందుకు పట్టుకుంటున్నారు?
ఎందుకు పట్టుకుంటారు అనేది పిల్లలైతే ఆ విషయం చెప్పలేదు.
మరి విద్యాలయం ఉన్నప్పుడు అట్లా చేయొచ్చు, ఒక వార్డెన్
నేను ఏమంటున్నానంటే పిల్లలు ఇప్పుడు అమ్మాయిల పట్ల జెయింట్ ఎవరైతే వార్డెన్ ఉన్నారో వారు అట్లా పట్టుకోవడం కరెక్ట్ కాదు.
ప్రవర్తించొద్దు కదా.
ఆ పిల్లలంతా కూడా తమ సొంత పిల్లలాగా భావించాలి తప్పిస్తే సొంత పిల్లలైనా కూడా ముట్టుకునే పరిస్థితి లేదు. వాళ్ళకు ఉండేటువంటి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏది అనేటువంటిది పిల్లలకి అందరికీ తెలుసు. వాళ్ళు ఆ క్రమంలోనే బయటికి రావడం జరిగింది. అది కరెక్ట్ కాదు. అందుకొరకే వాళ్ళని తొలగించమని యాజమాన్యాన్ని కోరడం జరిగింది. ఒకవేళ తొలగించకపోతే పాఠశాల రద్దు కొరకు DO గారికి దృష్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. రైట్.